డైరెక్టర్ అండ్ డిఓపి అయిన వినయ్ షణ్ముఖ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. దీప్తి సునైనా హీరోయిన్గా వెళ్ళకే చిలక, తట్టుకోలేనే, అలియా ఖాన్ వంటి ఇండివిజువల్ హిట్ సాంగ్స్కి డైరెక్షన్ చేశాడు. అలాగే హారికతోనూ అమ్మాడి, రీసెంట్గా రిలీజ్ అయిన కోయల్ వంటి సాంగ్కి ఎడిటర్గాను, అలాగే నీతోనే, ఇంటర్మీడియట్, నువ్వమ్మ, లేబర్ వంటి సాంగ్స్కి డిఓపిగా పనిచేసిన వినయ్ షణ్ముఖ్ తను ప్రేమించిన ప్రసన్నాని పెద్దల సమక్షంలో వివాహం చేసుకున్నారు. ఆ మ్యారేజ్లో దీప్తి సునైనా, నవ్య నాయుడు, హారిక సందడి చేయగా ఆ వెడ్డింగ్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని ఫ్యాషన్ డిజైనర్ అయిన నవ్య నాయుడు తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ, మీ ప్రయాణం కష్టంగానే సాగినా మీ ప్రేమ ప్రతి సవాళ్లను దాటి నిలిచింది. మీరు చివరకు వివాహం చేసుకోవడం చూడడం నా హృదయానికి ఆనందాన్ని ఇచ్చింది. మీ ఇద్దరికి అనంతమైన ఆనందం మరియు ప్రేమ కలగాలని కోరుకుంటున్నాను. I love you so much guys. Happy married life, you did it అంటూ పోస్ట్ చేశారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.